హాయ్, హలో, నమస్తే, welcome back to our channel B smart Telugu vlogs. Welcome back to one more vlog. ఇంక ఇదైతే మా ఊర్లో వినాయక చవితి ఎలా జరిగిందనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను.
రూపా, హాయ్.
ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆల్రెడీ నేనైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా మా ఇంట్లో పూజ వరకు అయితే అప్లోడ్ చేశాను నేను. అంటే పూజ కంప్లీట్గా పూజ చేసేటప్పుడు అయితే వీడియో చేయడం కుదరలేదు. ఎందుకంటే పూజ గదిలో అంటే చిన్నది కాబట్టి నేను ఫోన్ పెట్టుకొని వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇంకా ఇంట్లో పూజ చేసుకుని వంట అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మ అయితే నాగలరాళ్ళకైతే వెళ్ళి పూజ చేసుకుని అయితే వచ్చేసారు. నేను అన్నీ ప్రశాంతంగా చేసి పెట్టిన తర్వాత కుటుంబంలో అవి రెడీ చేసి పెట్టేసి తర్వాత అయితే వెళ్ళాను కట్టపైనకి. ఇంకా పూజలు అయితే చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. మేము చిన్నప్పుడైతే అందరం కలిసి ఊరందరూ కలిసి ఒకేసారి వెళ్ళి నాగలికైతే తని పోసుకొని వచ్చేవాళ్ళు.
హాయ్ హాయ్ చెప్పు.
ఇంకా నాగలికి పూజ చేసుకొని వచ్చేదాన్ని తనిపోయడం అంటారు మా వైపు. ఇంకా ఈసారి అయితే వర్షాలు బాగా పడినాయి, చెరువు నిండా నీళ్లు కూడా ఉన్నాయి. ఇంకా చెరువు కట్టపైన నాగలరాళ్ళు అయితే ఉంటాయి. అక్కడ ఉండేదైతే గొడగెట్ల గంగమ్మ అంటారు. ఇంకా గొడగెట్ల గంగమ్మ కూడా పూజ చేస్తున్నారు అందరూ. కట్టపైనే పుట్ట కూడా ఉండేది ముందు. ఇప్పుడు టూ ఇయర్స్ ముందర ఎప్పుడు కట్ట కట్ట పని అంటే కట్ట మరమ్మతులు అంటారు కదా, అలా చేసినప్పుడు మట్టి అది వేసి అక్కడ అంతా రెడీ చేసినారు కదా, అప్పుడు పుట్ట అయితే తవ్వేసినారంట.
లోకేష కూతురా వచ్చిండారా?
తర్వాత అయితే పుట్ట అక్కడ లేదు. అందుకని చెప్పి మా అత్త చేను దగ్గర పుట్ట ఉంది, అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని వస్తామంటే ఇంకా మా అత్త వాళ్ళ చేను దగ్గరికి అయితే వచ్చాము. నేను, మాలతి, మా అత్త ముగ్గురు వచ్చినాము. ఇక్కడ పుట్ట పెద్దగా ఉంది. ఇక్కడైతే పూజ చేసుకొని ఇంకా పుట్టకైతే మా వైపు నాగుల వినాయక చవితి రోజే పుట్టకైతే పూజ చేస్తారు. నాగుల చవితి చేస్తారు కదా శ్రావణ మాసంలో, అదైతే మా వైపు అయితే చేయరు. ఇలా వినాయక చవితి రోజు మాత్రమే చేస్తారు. చుట్టూ పచ్చని పొలాలు, చాలా ఆహ్లాదకరంగా ఉండింది. ఇంకా వర్షం అయితే రాలేదు కానీ మబ్బులు అయితే ఉండింది. ఇంకా ఉదయాన్నే నేను వీడియో ఎడిటింగ్ చేయడం అయితే కంప్లీట్ చేసుకున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తాం అనేసరికి మైక్లో పాటలు పెట్టినారు. మా ఇంటి ముందరే గుడి గుడి అందువలన మాకైతే మైక్లో పాటలు బాగా వినపడతాయి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంటే డిస్టర్బ్ అవుతుంది, ఇంకా పాటలు ప్లే అవుతుంటే కష్టం అవుతుంది కదా అని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. ఇంకా మేము పుట్టకైతే ఇలా పూజ చేసేసుకొని, ఇవి మొగలు రేఖలు అంటారు వీటిని, గ్రీన్ కలర్ ఆకులు ఉన్నాయి కదా అవి. ఈ వినాయక చవితి పండగకైతే ఖచ్చితంగా పెడతారు ఇంట్లో పూజకైతే, అన్ని పూజలకి, అంటే నాగలాల దగ్గర కానీ పుట్ట దగ్గర కానీ ఇంట్లో పూజకి కానీ అన్నిటికీ పెడతారు. లాస్ట్ ఇయర్ నాకు ఎవరో ఇచ్చినారు. ఈసారి అయితే అంటే నేను వెళ్ళి వెతుక్కోలేదు, ఎవరిని అడగలేదు. మా మామ వాళ్ళు చాలా తెచ్చుకున్నారంట. ఇంకా నేను కూడా పుట్టకైతే పాలు పోసేసాను. ఇంకా మాలతి వీడియో తీయమంటే తీసింది. ఇంకా అక్కడి నుండి వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనం అయితే చేసాము. చాలా లేట్ అవుతుంది, ఇంకా గుడి దగ్గర పూజ అయితే లేట్ అవుతుందని చెప్పి ఇంకా నేను అంతసేపు ఉండలేనని చెప్పి భోజనం అయితే చేసేసాను. ఇంకా రెండు గంటలకు అనుకుంటా గుడి దగ్గర పూజకి అభిషేకం చేస్తున్నారని చెప్పి పిలిస్తే ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ముందుగా అభిషేకం అది కంప్లీట్ అయిపోయింది. ఎందుకు అభిషేకం వీడియో తీయలేదంటే నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు అభిషేకం వీడియో అయితే షేర్ చేస్తూనే ఉంటాను, అందుకని అభిషేకం వీడియో అయితే ఏం చేయలేదు. ఇంకా అభిషేకం అయిన తర్వాత ఇంకా వినాయకుడిని ప్రతిష్ఠ చేస్తారు కదా పండక్కి, అలాగా వినాయకుని బొమ్మ అయితే తెచ్చిపెట్టారు. ఇంక ఇక్కడ పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి, మీరు కూడా చూసేయండి. తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడ పూజారులు అయితే పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకా చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటున్నారు. ఇంకా పెద్దలందరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఊర్లో అందరూ వస్తే ఇంకా సందడిగా ఉంటుంది. బట్ అంత ఎక్కువ మంది అయితే రాలేదు, వచ్చిన వాళ్ళే ఇంతమంది అయితే ఉన్నారు. ఇంకా అందరూ కూడా వినాయక చవితి అయితే సంబరాలు బాగా సంబరంగా చేసుకుని ఉంటారు. మా వైపు వినా ఖాళీ వినాయకుని మాత్రమే పెడతారు. అదే కర్ణాటకలో అయితే వినాయకునితో పాటు గౌరీదేవిని అయితే ఖచ్చితంగా పెడతారు. గౌరీ గణ గణేష పండుగనే చెప్తారు అక్కడైతే. చిన్న మనం చిన్న వినాయకుని తీసుకున్నా కూడా చిన్న గౌరమ్మని అయితే ఇస్తారు. అట్లా జంటగానే అమ్ముతారు, అలా చేసుకుంటారు మా వైపు అయితే. ఇక్కడ కలశారాధన చేసి గౌరమ్మను ఆవాహన చేసుకొని ఇంకా వినాయకునికి అయితే పూజ చేస్తున్నారు పూజారి గారు.
మహాగణాధిపతయే నమః. హరిద్రాది కుంకుమచూర్ణం సమర్పయామి. హరిద్రాది
ఈ కిందంత పెట్టుకోకూడదు, బొట్లు పెట్టే తర్వాత కుంకుమ పెట్టేసి.
ఇంకా వినాయకునికి తెర తొలగించి పసుపు కుంకుమ పెట్టి తర్వాత అయితే ఇంకా అరటిమాన్లు చెరుగడలు అయితే కడుతున్నారు. వినాయకుని విగ్రహానికి ఒకవైపు ఈసారి గరుత్మంతుడు, ఇంకోవైపు హనుమంతుడు ఇద్దరు ఉన్న అలాంటి వినాయకుడిని అయితే తీసుకొని వచ్చారు. చాలా బాగుంది చూడడానికైతే.
బొట్టుకు పెట్టే మా స్పూన్తో మాత్రమే పూజ చేయండి. పూలు మాత్రమే నక్షత్రం అయితే. పూవేశాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఉండండి, వాళ్ళు ఏం పూలు వేస్తారు, వేసేయండి దేవునికి. మీరు కడ్డీలు అంటించుకోవాలా, చేసుకో తప్పు ఉందా? ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం. మనోహరం లోకోయం ప్రతిష్టతాం ధూమాగ్రాపయామి. రెండు నీళ్ళు గ్లాసులు నీళ్ళు పోసి పెట్టేయండి.
ఇంకా కొన్ని అడుగుతున్నా. ఏమన్నా
రెండు గ్లాసులు పెట్టు. దాంట్లో ఒకటే మధ్య కడ్డీలు కింద వరకు వచ్చేటప్పటికే పత్రం పూజయామి. గణనాథాయ నమః. బృహతి పత్రం హరగుణవే నమః. దత్తూర పత్రం పూజయామి. లంబోదరాయ నమః. బదరీ పత్రం పూజయామి. మా చేతిలో లడ్డు వస్తుంది, లడ్డు కాబట్టి ఆ చేతిలో పెట్టేద్దాం. ఆ స్వామి దేవదారు పత్రం పూజయామి. బాలచంద్రాయ నమః. మరొక పత్రం పూజయామి. హేరంబాయ నమః. దత్తూరవార పత్రం పూజయామి. పుష్పకర్ణాయ నమః. జాగీ పత్రం పూజయామి. వినాయకాయ నమః. తులసి పత్రం పూజయామి. నమః. అర్కపత్రం పూజయామి.
అయిపోయి.
అర్కపత్రం పూజయామి.
శిల్పరా.
ఏకవింశతి పత్రాన్ని పూజయామి.
శిల్ప.
వాడు వచ్చినాడు, వాడు వచ్చాడు కాబట్టి
సిద్ధాయ నమః, పంచహస్తాయ నమః, పార్వతీవల్లభాయ నమః, కుమారగురవే నమః, అక్షోభ్యాయ నమః, కుజరాసురభంజనాయ నమః, ప్రమోదాయ నమః, మోదికప్రియాయ నమః, కాంతిమతే నమః, ధృతిమతే నమః, శ్రావణే నమః, బలప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మదేశాయ నమః, బ్రహ్మదీక్షా విష్ణవే నమః, విష్ణవే నమః, నరాయ నమః, పటవే నమః, అభీష్టవరదాయ నమః, జ్యోతిష్య నమః, భక్తవే నమః, భావపుణ్యాయ నమః, మంగళప్రదాయ నమః, అవ్యక్తాయ నమః, అపరాకృతాక్రమ మహేశాయ నమః, నిత్యానందాయ నమః, సాయికుంఠదేవాయ నమః, ఉమ్మదేవాయ నమః, పరమేశ్వరాయ నమః, సమస్త జగదాధారాయ నమః, పరమాయ సంస్కారాయ నమః, సర్వేశ్వరాయ
ఇంకా పూజ అయితే పూర్తయిపోయింది. అందరూ అక్షింతలు పూజలు వేసి నమస్కారం అయితే చేసుకుంటున్నారు ఇట్లా.
గణాధిపాయ నమః, దుర్గాయ పూజయామి, లంబోదరాయ నమః, దుర్గాయ పూజయామి, గుహాచార్య నమః, దుర్గాయ పూజయామి, సర్వేశ్వరాయ నమః, దుర్గాయ పూజయామి, పార్వతీయ నమః, దుర్గాయ పూజయామి, హేరంబాయ నమః, దుర్గాయ పూజయామి, శూర్పకర్ణాయ నమః, దుర్గాయ. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివి
ఇంకా పూజ అయిన తర్వాత వ్రతకథ ఉంటుంది కదా, వినాయకుని వ్రతకథ, అది అది కూడా చదివేసిన తర్వాత ఇంకా వినాయకునికి అయితే ఇలా నిమ్మకాయతో కొబ్బరికాయతో దిష్టి తీసేసి మహామంగళారతి ఇచ్చి తీర్థప్రసాదం అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న ఫోటో అయితే తీయమంటే ఒక అమ్మాయి వీడియో అయితే తీసింది. ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను ఎక్కడ కనిపించాను సెల్ఫీ వీడియో అయితే తీసుకోలేదు, మొత్తం అందరినీ కవర్ చేసుకుంటూ వచ్చాను అలాగా. ఇంకా చివరిగా కొబ్బరికాయతో కర్పూరం అంటించి దిష్టి అయితే తీసేస్తున్నారు. మూడు చుట్లు కుడివైపు, మూడు చెట్లు ఎడం వైపు తీసేసి ఇలా దిగదీసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాడు ప్రభాకర. ఈ అబ్బాయి అయితే బాగా పర్ఫెక్ట్గా అన్ని పూజ కావాల్సినవన్నీ పూజారి గారికి ఏమేం కావాలని దగ్గరుండి అన్నీ చూసుకొని చేస్తాడు. ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత అందరూ ఇంకొకసారి అంటే ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుంటారు కదా, వాళ్ళందరూ ప్రదక్షిణ చేసి నమస్కారం అయితే చేసుకున్నారు. నేను ఇది చేసిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా వినాయకునికి గుంజీలు కూడా తీస్తారు కదా, ఇలాగా అందరూ గుంజీలు కూడా తీస్తున్నారు. ఇది పూర్తయిన తర్వాత గుడి ముందర కుడివైపు అయితే పూజారి గారు నిల్చుకొని ఉన్నారు. పంచామృతం అందరికీ ఇచ్చేట్టుగా ఇలా ఈ ఇక్కడ పెద్ద వినాయకుని పెట్టారు కదా, ఇటువైపు నుండి ఇలా తిరిగి వెళ్ళి అక్కడ పంచామృతం తీసుకొని తర్వాత ఇటు వచ్చేయండి అని చెప్తుంటే అందరూ లైన్గా ఇలా వెళ్తున్నారు.
ఇది మొత్తం పూజ అంతా పూర్తయ్యేసరికి మూడున్నర నాలుగు గంటలు అయితే అయిపోయింది. బాగా టైం పట్టింది అభిషేకము, తర్వాత పూజ, ఇవన్నీ కార్యక్రమాలు అయ్యేసరికి. తర్వాత నేనేం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా సాయంత్రం అయితే వెళ్ళాను. వినాయక చవితికి నాకు ఇష్టము, ఎవరింట్లో ఎలా వినాయకుడిని పెట్టారు, ఎలా డెకరేషన్ చేశారు చూడడం అయితే చిన్నప్పటి నుండి కూడా ఇష్టము. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వాళ్ళ ఇంట్లో వినాయకుడిని ఇలా పెట్టారు. ఇట్లా పిల్లేరాయిని అక్కడ మోతకాకులు అయితే పిల్లేరాయిని పెట్టి పూలు పెట్టారు కదా, అలా అయితే పెడతారు. ఇంట్లో పనిముట్లు ఉంటాయి కదా, వాటన్నిటిని కడిగి పూజ చేసి వాటికి పెడతారు. ఇంకా మొగలి రేకులు కూడా పెట్టారు వీళ్ళు. ఇనిపెట్టి కూడా ఉంది వీళ్ళ ఇంట్లో అయితే. ఇది పాతకాలంలో అయితే ఉండేది, చాలా కొంతమంది ఇంట్లో మాత్రమే ఉండేది. ఇంకా సాయంత్రం పూజ కూడా చేస్తున్నారు మా అత్త ఇక్కడ. మీ అందరు కూడా చూసి దండం పెట్టేసుకోండి. ఇంకా మా మామ వాళ్ళ ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత ఇంకో మామ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా ముగ్గురు ఇండ్లకి అయితే అలాగే కవర్ చేశాను. ఇంకా వాళ్ళందరి ఇండ్లలో కూడా వినాయకుడిని అయితే ఇలా పెట్టారు. అందరూ కుడుములు అయితే నైవేద్యంగా పెట్టారు. ఇంకా పండ్లు అయితే ఖచ్చితంగా పెడతారు కదా, అన్ని రకాల పండ్లు అయితే పెడతారు.
తాగరాలేదత్త.
ఒకనాడేనంటున్నా ఇంటికి పో.
నేను పిల్లలు రమ్మంటే అంత ఫ్యాన్ ఏం కాదు.
ఇంకా లాస్ట్గా నాని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వాళ్ళ ఇంట్లో కూడా వినాయకుడిని అయితే ఇలా పెట్టుకున్నారు. దేవుని ఇంట్లో కాకుండా అంటే దేవుడు పూజ గది ఇలా ఉంది, కబోర్డ్ లాగా చేశారు. ఇక్కడ చక్కగా పూజ అయితే చేసుకున్నారు. ఇంకా పక్కన వినాయకుని కూడా పెట్టుకున్నారు. వీళ్ళు కూడా అందరిలాగే ఇక్కడ పనిముట్లు అవి పెట్టుకున్నారు. మేము ఈసారి అయితే పూజ రూమ్ ముందే పెట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే సపరేట్గా పెట్టాము. ఈసారి అంత పర్ఫెక్ట్గా అయితే చేయలేదు. చిన్నగా ఉన్న బుజ్జి గణపతి చూడు ముచ్చటగా చక్కగా ఉంది. ఇదే మొగలి రేకులు అంటే ఈ సీజన్లోనే దొరుకుతాయి బాగా ఇవి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నిమజ్జనం ఎలా జరిగిందనేది మరొక మంచి వీడియో చేసి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching.